నమస్కారం, మేము విజయ్ కుమార్ గంట. ఈ పొద్దు ఒక చిన్న అంశం మాట్లాడుకుందాం. చాలామంది జీవితంలో సక్సెస్ కాలేకపోయాము అనుకుంటారు. ఒక వ్యాపార రంగాల్లో కానీ, లేకపోతే ఇతరత్ర కానీ, తాము చేసేటువంటి వృత్తుల్లో కానీ. దీనికి ఎవరెవరో అడ్డు తగులుతున్నారు అని మనం అనుకుంటాం. కానీ మనలో ఒక నిబద్ధత, పంక్చువాలిటీ, క్రమశిక్షణ లేకపోవటం వల్ల ఈ పరిస్థితి ఎదురవుతుంది అనేది ఆలోచించాలి. పంక్చువాలిటీ ఉండటం వల్ల చాలా ప్రయోజనకరమైనటువంటి జీవితం ఉంటుంది. నేను ఎందుకు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల్ని, టాటాలని, బిర్లాల్ని, లేకపోతే ఇంకో మహేంద్ర వీళ్ళెవరిని ఉదాహరణగా చెప్పను నేను. మీరు గమనించండి, ఒక నిర్దిష్టమైనటువంటి జీవితాన్ని మనకి ఈ వెండర్స్ అంటే మొబైల్ వెండర్స్ అంటే బళ్ళు మీద, వాటి మీద, వీటి మీద చేసే వ్యాపారులు కూడా ఉంటారు. వాళ్ళు ఒక పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తారు. ఉదయం సమయంలో ఈ పూలు అమ్మకం ఎక్కువ అవుతాయి, ఈ పండ్లు డిమాండ్ ఎక్కువ ఉంటుంది. సో అందుకే ఉదయమే లేచిపోతారు, 5:30 6 గంటలకల్లా అందుబాటులోకి వస్తారు. అట్లాగే మనం నడక్కి వెళ్ళి వస్తాం, టీ కొట్లోళ్ళు అంతే ఉంటారు. చూస్తుండగానే వాళ్ళు ఉన్న చోట ఉంటూనే ఇతరత్ర అభివృద్ధి చెందుతూ ఉంటారు. సరే, అన్ని వ్యాపారాల్లో అన్ని అంశాల్లో ఉన్న కష్ట సుఖాలు వాళ్ళకే ఉంటాయి, కానీ జీవితాన్ని సంతృప్తికరంగానే వాళ్ళు గడుపుతారు. అట్లాగే మనం నిర్వహించే విధుల్లో కూడా నిబద్ధత, పంక్చువాలిటీ చాలా అవసరం. ఏదో జరుగుతుందిలే, అదిగో ఇదిగో అనేటువంటి రకమైనటువంటి లేజినెస్ మనల్ని ముందుకు నడవని. ముందుకు నడవడం అంటే ఏదో అభివృద్ధి సాధించేద్దామని కాదు, మన పనికి ఆటంకం కలగదు, మన పని మనం చేసుకుంటాం. సరే, మనం ఎంతవరకు విజయం సాధించాం అనేది మన సమర్థత మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఆ విజయం సాధించడానికి అవసరమైనటువంటి వ్యూహం మనకు అవసరం కదా. ఆ వ్యూహాల్లో ఉండేటువంటి లోపాలు మనం సరిదిద్దుకోవాలి కదా. అలా మనం ఎంత పంక్చువాలిటీతో ఉంటున్నాం, ఎంత క్రమశిక్షణతో ఉంటున్నాం అనేది ఆలోచించాలి.